Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Sir, ఇప్పుడు మనము పాత ఏరియా హాస్పిటల్ అది జిఎం ఆఫీసుగా మారింది. జిఎం ఆఫీస్ నుంచి ఇప్పుడు ఏజెంట్ ఆఫీస్గా ఇప్పుడు మారింది అక్కడ.
అవును.
అది ఎక్కడ అంటే మన వర్క్షాప్ దగ్గర. అక్కడ నుంచి మనం ఇప్పుడు ఏంటంటే amc ప్రాంతంలోకి వచ్చాము. amc ప్రాంతంలో మనం పార్కు పార్కులో ఉన్నాం సార్.
ఓకే.
పార్కు దగ్గర ఉన్నాము. ఇగో ఇటు చూస్తే ఏమైందంటే ఈ మర్రి చెట్టు కనపడుతుంది కదా పెద్దది. ఈ మర్రి చెట్టు అది ఇంగ్లీషులో జమాన్లా కట్టి పెట్టిన చెట్టు. దాని పక్కకు ఒక క్లబ్ ఉండేది సార్, Andrews_memorial_club అనేది.
అచ్చా, ఏమంటారు
Andrews_memorial_club అనేది
అంటే ఇప్పుడు ఆ పేరు మీద amc అని వ్యవహరిస్తానరా?
ఇప్పుడు దాన్ని amc ప్రాంతంగా గుర్తిస్తాము. అది amc ప్రాంతం అని చెప్పి దగ్గర దగ్గర యాభై ఆరు వేల నుంచి అదే పేరు కంటిన్యూ అవుతుంది. ఇక భవిష్యత్తులో కూడా అదే కంటిన్యూ అవుతుంది. ఇది AMC ఏరియా.
ఓకే ఓకే అండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం?
నెక్స్ట్ సార్ మనం ఇప్పుడు నంబర్ టూ ఇంక్లైన్ అనేది ఇక్కడ ఒక మైన్ ఉండే పురాతనమది, అది పంతొమ్మిది వందల అరవైలో అది క్లోజ్ అయిపోయింది. ఆ మైన్ దగ్గరికి వెళ్దాము. అయితే ఆనవాళ్ళు ఏం లేవు, దానికి కేవలం ఆ లొకేషన్ మాత్రం మనకు కనబడుతుంది ఇక్కడ ఉన్నది అని చెప్పడానికి.
ఓకే, చూద్దాం.
అక్కడికి వెళ్దాం.
అచ్చా, చెప్పండి.
రాజశేఖర్ సార్, ఇప్పుడు మనము amc ఏరియా నుంచి వెళ్ళి అతి పురాతనమైన మైన్లలో ఇదొకటి, number two incline mine.
ఇది Two incline. అచ్చా అచ్చా అచ్చా,
ఇది దీని క్లోజింగ్ అనేది పంతొమ్మిది వందల అరవైలో క్లోజ్ అయిపోయింది, అరవైలో క్లోజ్ అయిపోయింది ఇది.
అరవైలో క్లోజ్ అయిపోయిందా? ఓ
అయితే దానికి సంబంధించిన ఆనవాళ్ళు పూర్తిగా లేకుండా అయిపోయినాయి. దానికి చిన్న బొదుగుండేది, అది కూడా కాలక్రమేణా దాన్ని దొబ్బుతూ దొబ్బుతూ లాస్ట్కి అయితే సులభ కాంప్లెక్స్ దానిపైన కట్టడం జరిగింది.
అవును. అచ్చా, అది అదేనా?
ఆ సులభ కాంప్లెక్స్ ఆ బొదుగ మీదనే కట్టిండ్రు.
అచ్చా, అంటే ఇప్పుడు ఈ ప్రాంతం అంతా టూ ఇంక్లైన్కి సంబంధించినదే.
అది నంబర్ టూ ఇంక్లైన్కి సంబంధించింది. ఇది
అచ్చా, అందుకని సింగరేణి ఇక్కడ బోర్డు పెట్టినట్టు.
బోర్డు పెట్టుకున్నారు. ఇది ఎందుకంటే అన్యాక్రాంతం కాకుండా కాపాడుకోవడానికి మన సింగరేణి తల్లి చేస్తున్న కృషిలో భాగంగా ఇది ఒక ఫోటో పెట్టుకోవడం జరిగింది.
అన్యాక్రాంతం కాకుండా. అంటే అరవై అంటే ఇప్పుడు దాదాపు అరవై ఏళ్ళు అయిపోతుంది ఇది దాదాపు.
అరవై ఏళ్ళు అయిపోయింది ఇది.
వా ఫ్రెండ్స్ చూస్తున్నారుగా సింగరేణి ఆనవాళ్ళు. ముందుకెళ్దాం పదండి.
మనము నంబర్ టూ ఇంక్లైన్ నడిచిన ప్రదేశం చూసినాము. దానికి సంబంధించిన ఆఫీస్ ఏదైతే ఉందో పాతది, దాంట్లోకి వస్తున్నాం మనం.
వా వా
ఇది పాత ఆఫీసు. ఇది కొన్ని రోజులు ఎంజిటి హాస్టల్గా ఉండేది. అప్పుడు ఎనభై రెండులో ఏంటంటే హాస్టల్గా కొంత ఉపయోగపడ్డది. అదే గ్రాడ్యుయేట్ ట్రైనింగ్ ఎవరైతే అండర్ మేనేజర్లు ఉన్నారో వాళ్ళకు షెల్టర్గా ఇచ్చేది.
అచ్చా, వా మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది.
శిథిలావస్థకు వచ్చేసింది ఇది.
అంటే ఇది ఎవరు ఇప్పుడు నివాసయోగ్యం లేదు.
లేదు, ఎవరికీ లేదు. కొన్ని రోజులు ఎస్ఎన్పిసి వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా అనిపించగానే ఏం చేశారు అంటే ఇక ఇది మొత్తానికే ఇది తీసేసి మార్చేసేసిండ్రు,
మార్చేసింది అంటే క్లోజ్ అయిపోయింది, అబాండెడ్ అంటే ఉపయోగానికి రానిది.
క్లోజ్ అయిపోయింది. రాని
ఇప్పుడు అటు కనిపించేది కూడా అదేనా బిల్డింగ్ అటు?
ఏది అది అక్కడ ఒక అది పశువుల ఆసుపత్రి ఉండేది.
అక్కడ మన అచ్చా అచ్చా అచ్చా
అది పశువుల ఆసుపత్రి ఉండేది, అది బంద్ చేసిండ్రు.
అచ్చా
అది మన కంపెనీకి సంబంధించిందే కానీ ఆసుపత్రి కోసం యూజ్ చేసిండ్రు.
అచ్చా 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 ఓకే ఓకే. ఫ్రెండ్స్, అద్భుతమైన చరిత్ర చూస్తున్నారుగా. దీన్ని ముఖ్యంగా మన రమణ గారిని మనం చాలా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే వీరు స్థానికులు అయి ఉండటం, సింగరేణి గురించి మీ అందరికి తెలియాలి అనే జిజ్ఞాస అంటే నాకున్నట్టు వీరికి కూడా ఉంది కాబట్టి ఇన్ని వివరాలు తిరుక్కుంటూ చెప్తున్నాం. నెక్స్ట్ ఎక్కడికండి?
నెక్స్ట్ మనం ఇక్కడ సిస్ట్ అది సోషల్ వెల్ఫేర్ సెంటర్ ఉంటుంది పాతది. అది దానికి ఎనభై ఏళ్ళ కింద కట్టింది, అరవై వేలు కట్టిరట, అరవై వేలు కట్టిర్రు, అరవై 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 వేలు కట్టిర్రు.
అచ్చా అచ్చా అచ్చా
అక్కడికి పోదాం మనం.
ఓకే. ఫ్రెండ్స్, ఇప్పుడు వెల్ఫేర్ సెంటర్ సింగరేణి ఏ ఏ ఏరియాలో ఉందో అక్కడ వెల్ఫేర్ సెంటర్ కట్టినట్టు మనకు తెలుసు. మందమర్రిలో సజీవంగా ఉంది, మరి ఇక్కడ మాత్రం శిథిలావస్థకు వచ్చినట్టు కనబడుతుంది. రమణ గారు, ఇది ఎప్పుడు కట్టారు?
ఇది డేట్ కరెక్ట్ తెలియదు కానీ పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలో మాత్రం దీన్ని నిర్మించారు.
అచ్చా అచ్చా
అయితే క్రమేసి మొన్నటి వరకు మెయింటెనెన్స్ ఉండేది ఒక ఇరవై వేల వరకు. ఈ ఇరవై వేల నుంచి వెళ్ళి ఇది దీని నిరుపయోగంగా ఉన్నది.
అచ్చా అచ్చా అచ్చా. ఎందుకంటే సేమ్ ఇప్పుడు వెల్ఫేర్ సెంటర్లు ఎక్కడ కట్టినా కూడా ఒకటే డిజైన్లో కట్టారు అప్పుడు.
ఒక
అంటే ఈ క్రమంలో ఇక్కడ బోర్డు కూడా కనబడుతుంది ఫ్రెండ్స్, చూస్తున్నారా?
అక్కడ బోర్డు కూడా బోర్డు కూడా ఉంది సార్.
అంటే ఈ పిచ్చి చెట్లు పెరగటం వల్ల సరిగా అది ఏర్పడట్లేదు.
అది
ఇక్కడ సింగరేణి ఆనవాళ్ళు చూపించే క్రమంలో ఏర్పడతలేదు ఫ్రెండ్స్ ఆ బోర్డు.
ఏవో దీనికి మస్తు
ఒకసారి ఫ్రంట్కి వెళ్దాం రండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంత హైట్లో అప్పుడు ఉండేది ఇది. ఇప్పుడు దీని పరిస్థితి శిథిలావస్థకు చేరింది. బెల్లంపల్లి తీపి గుర్తులు. ఓ ఓకేనా? మరి ఇప్పుడు మనం ఇంకా ముందుకెళ్దాం. మరి రమణ గారు ఎక్కడ తీసుకెళ్తారో చూద్దాం.
సార్ మనం ఇప్పుడు number two incline welfare centre నుంచి వెళ్ళి ఇక్కడ సిక్స్టీ ఫైవ్ డిప్కి వచ్చినాము. గతంలో ఇక్కడ సిక్స్టీ ఫైవ్ డిప్ మైన్ ఉండేది, డిప్ మైన్ ఉండేది. అది కాలక్రమేణా ఏం చేశారు అంటే ప్లాంటేషన్, అది మైన్ క్లోజ్ చేసిన తర్వాత ప్లాంటేషన్ నిమిత్తం ఇక్కడ మనకు చెట్లు పెంచేసేసిండ్రు.
అంటే దాని ఆనవాళ్ళు ఏమీ లేవు, మనకు
ఏమీ లేవు, దాన్ని మొత్తం ఏంటంటే
గ్రౌండ్ లెవెల్ చేసేసి ప్లాంటేషన్ చేశారు.
గ్రౌండ్ లెవెల్ చేసేసిండ్రు, ప్లాంటేషన్ చేశారు అది.
వావ్, ఓకే అండి. నెక్స్ట్ ఇప్పుడు ఎక్కడ?
తర్వాత నెక్స్ట్ మనము ఎయిటీ ఫైవ్ డిప్కి వెళ్ళిపోతాము. ఎయిటీ ఫైవ్ డిప్ దానికి ఆనవాళ్ళు ఉన్నాయి.
ఓకే పదండి. ఓకే చూద్దాం పదండి.
ఇప్పుడు ఎయిటీ ఫైవ్ డిప్ నడిచిన గతంలో నడిచి బంద్ అయిన మైన్ ప్లేస్లో ఉన్నాము.
దీనికి ఏమన్నా జ్ఞాపకాలు ఉన్నాయా?
దీని జ్ఞాపకాలు ఇక్కడ మనకు బంకరు బ్యాంకెట్ అది శిఖరం ఒకటి ఉన్నది, అది ఫిల్లరు, అదే మనకు ఆనవాలు.
ఓకే, అంతే అంటారా?
ఇక వేరే ఏం లేదు దాని ఆనవాలు.
ఓకే, దారి ఇటేనా?
అటే
ఫ్రెండ్స్ చూస్తున్నారుగా,
ఈ చిట్టడవి
మీ అందరికీ బెల్లంపల్లి చరిత్ర చూపెడదామనే ఉద్దేశంతో ఇటుకి రావటం జరిగింది. అటు వెళ్ళటానికి దారి కూడా సరిగా లేదు, అయినా కూడా రిస్క్ తీసుకుంటున్నాం మీకోసం.
మీకోసం రిస్క్ తీసుకొని ఎయిటీ ఫైవ్ డెబ్బు ఏరియాకి వచ్చేసాము.
వావ్, ఇక వర్షాకాలం అయితే ఫ్రెండ్స్ అసలు దారే ఉండదు అనుకుంటే ఈడ.
దారి కాదు ఇక సాయంత్రం.
చూడండి అన్ని చిక్కులు చిక్కుడు చిక్కులు చిక్కుడు. వావ్,
ఇది sir
sixty five dip, eighty five eighty five dip
eighty five dip, ఇది ఎయిటీ ఫైవ్ డిప్పు. ఇగో ఇటు బొద్దుగా ఉండేది సార్, ఇది ఇటు బొద్దుగా ఉండేది.
ఎటు? అచ్చా
ఈయనగల భర్తీ వచ్చేది, అటు భర్తీ తీసుకొని అటు ఇచ్చేది, అక్కడ అటు సైడు బంకర్ ఉండేది.
అచ్చా అచ్చా, ఇది బాలర్ బిడ్డదా? ఓ ఫ్రెండ్స్ అటు చూస్తున్నారా మరి? అక్కడ కూడా వెళ్ళొచ్చు కదా, వెళ్దాం పదండి.
వెళ్దాం రండి.
వా, ఎనీవే రమణ గారు మీకు చాలా thanks చెప్పాలి. మా ప్రేక్షకులకు, మన కొత్తగా వచ్చే సింగరేణీలకు బెల్లంపల్లి చరిత్ర
వాళ్ళకు ఈ బెల్లంపల్లిలో ఏముంది అనేది ఇంతవరకు ఎవరికి తెలియదు.
అదే మరి తెలియదు.
చెప్పేవాళ్ళు కూడా పాపం వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి.
వావ్,
ఇగో ఇది అన్న, ఇది చూడండి,
వావ్, ఇంకా వెళ్దామా?
అది అస్సలు సరి సరిపోతుంది కదా.
వస్తా వస్తా రండి. Wow wow, yeah friends, యాభై అరవై ఏళ్ళ చరిత్ర దగ్గరకు వచ్చాం మనం.
ఇవన్నీ శాంతిగనిలో కోలు పడ్డ తర్వాత ఇవన్నీ బంద్ అయిపోయినాయి.
అచ్చా, ఆహా,
ఇప్పుడు మనకు దీనికి ఒక చరిత్ర ఉన్నది. ఇది ఏంటంటే సిక్స్టీ ఫైవ్ డిప్పుకు ఇంటర్లింక్ ఉంటుంది ఈ మైను.
దీనికి ఆహా,
సిక్స్టీ ఫైవ్ డిప్పుకు నంబర్ టూ ఇంక్లైన్ లింక్ ఉంటుంది.
అచ్చా అచ్చా, ఆహా,
తర్వాత నంబర్ టూ ఇంక్లైన్కు south cross cut mine link ఉంటుంది.
వావ్, ఆహా, అచ్చా అచ్చా అచ్చా,
కార్మికులు ఒక్కొక్కసారి ఏంటంటే సిక్స్టీ ఇంట్లో దిగిన వాళ్ళు ఆనంగలు ఎక్కేది. ఇప్పుడు మనం చూ
అచ్చా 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 అచ్చా. ఓకే రమణ గారు చాలా మంచి విషయాలు చెప్పారు.
ఇది
నెక్స్ట్
పక్కకే వన్ నాట్ ఎయిట్ బొదుగా కూడా ఉంది.
సార్ మనం ఇప్పుడు ఏం చేసాం Rajasekhar sir, eighty five dip mine సంబంధించిన ఆనవాళ్ళను గుర్తించి అక్కడి నుంచి వెళ్ళి మనం ఇక్కడ వన్ నాట్ ఎయిట్ నూట ఎనిమిది నూట ఎనిమిది డిప్పు మైన్ ప్ర
అవును, వన్ not eight. అంటే అప్పుడు మైన్స్ పేర్లు డిప్పుల మీదనే వ్యవహరించారు.
డిప్పుల మీద ఉండేది అన్నట్టు.
అచ్చా అచ్చా అచ్చా.
ఈ డిప్పును మనము తొంభై ఐదు తొంభై ఆరు వరకు నడిచి క్లోజ్ చేయడం జరిగింది. ఇది అప్పటికి సంబంధించిన ఈ ప్రదేశంలో మనం ఉన్నాము.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
అటు మ్యాన్వే డిప్ ఉండేది, ఇటు మెనింగ్ లైన్ డిప్ ఉండేది.
అచ్చా అచ్చా అచ్చా.
ఇది కూడా ఇంటర్లింక్ దేనికి ఉండేది అంటే ఎయిటీ ఫైవ్ డిప్పుకు ఉండేది, ఎయిటీ ఫైవ్ డిప్పుకు ఉండేది.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా. ఆహా.
శాంతిఖనికి దగ్గరలో ఉండేటాలకు అటు అటు ఏం చేశారంటే గోలెట్ నుంచి వచ్చే లారీలు ఉంటాయి కదా, ఆ లారీలు బొగ్గు ఈ సిఎస్పికి ఇచ్చేది అన్నట్టు.
అచ్చా అచ్చా అచ్చా.
ఈ ఆ క్రమంలో ఇది ఏం చేసిందంటే ఇక డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఇటు మ్యాన్ పవర్ సేఫ్టీ చూసుకోవడం కోసము ఇక దీన్ని ఏంటంటే కొంచెం నడిపించేసి ఆ ప్రాపర్టీని వదిలేసి
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారము ఏది క్రాస్ కట్ టూ డీప్ అని చెప్పింది చూడు, అక్కడి నుంచి వన్ నాట్ ఎయిట్ డిప్ వరకు ఇంటర్లింక్ ఉండేది.
ఇంటర్లింక్ ఉండేది ఉండేది
యా యా యా. ఇది ఈ ఇది ఎన్లెస్ హాలర్ కదా, ఇది దేనికి సంబంధించింది ఇది అప్పుడు?
ఇది ఏం లేదు సార్. ఇప్పుడు భర్తీ తీసుకొచ్చుకొని భర్తీ భర్తీ గుంజడానికి
అచ్చా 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 అచ్చా. ఆహా. అంటే సర్ఫేస్లో కూడా ఎన్లెస్ ఉండే అన్నట్టు ఇప్పుడు అన్న అన్నట్టే కదా.
అప్పుడు. అవును
ఎందుకంటే కొత్తగూడెంలో కూడా బర్లపీట ప్రాంతంలో సర్ఫేస్ ఎన్లెస్ ఉండేది.
అవును ఉండేది,
అంటే ఈ లెక్కన ఇది కూడా ఇక్కడ నుంచి బహుశా అక్కడికి సర్ఫేస్ లింక్ ఉండి ఉండాలి. ఎందుకంటే
అది ఉండే తప్పకుండా సార్. అది ఇది ఈ ప్రదేశంలో ఉండేది.
అయితే
ఆ తర్వాత మనము ఈ ర్యాంపు మళ్ళీ తర్వాత ఏం చేసాయంటే ర్యాంపు చేశారు. వచ్చే లారీలన్నీ అక్కడ ఒక క్రషర్ ఉండేది. ఆ క్రషర్లో పోసిందంటే ఆ క్రషర్లో ఏం చేసిన పెద్ద పెద్ద పిల్లలు కట్ చేసేది.
ఓకే.
కట్ చేసి ఆ డైరెక్ట్ బెల్ట్కు ఇచ్చేది. బెల్ట్ నుంచి వెళ్ళిపోయి ఆ బంకర్ మెయిన్ బంకర్ సిఎస్పిలో పడ్డది. ఆ సిఎస్పి నుంచి వెళ్ళి వ్యాగన్లలో బొగ్గు నిండి వ్యాగన్ ద్వారా పోయేది మనకు.
అచ్చా అచ్చా. ఓకే రమణ గారు.
ఇది నూట ఎనిమిది డిప్పుకు సంబంధించిన ప్రదేశం. మనం ఇదే చివరిది ఇటు ఇక్కడికి.
అచ్చా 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 అచ్చా.
దాని తర్వాత శాంతిగాని మైన్ ఉన్నది, కానీ ఇక అది నడుస్తుంది.
అంటే ఇప్పుడు దానికి అక్కడి నుంచి నడిపిస్తారు కదా, ఏది దాన్ని ఏమంటారు, షాప్ నుంచి నడిపిస్తారు కదా.
అవును, షాప్ నుంచి వెళ్ళి
రమణ గారు, మాకు దాదాపు మూడు రోజుల ప్రయత్నము మాతోని ఎండనక వడగాలి అనుకోకుండా తిరుక్కుంటా ఈ అడవులలో జంగళ్ళల్లో మన క్లిష్టతరమైన ప్రయాణం చేస్తూ ఆ పాములకు జడవకుండా మాతో ఉండి మన సింగరేణి చరిత్రను మా వ్యూయర్స్కు అలాగే సింగరేణి తెలిసినందుకు అందరి తరఫున మీకు ప్రత్యేకమైన వందనాలండి.
సార్.
Please like, share and subscribe.